Dear friends, good afternoon. నేను మీ నల్లల రాజేందర్. ఈరోజు మన Chakrika health and agriculture YouTube ఛానల్కు ఒక అధునాతనమైన టెక్నాలజీని మీకు చూపించబోతున్నా. దయచేసి చూసే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పుడు డిజిటల్ అంతా ఇండియా అంతా డిజిటల్ అవుతుంది. అలాగే టెక్నాలజీని బాగా ఉపయోగించుకుంటున్నారు. దాన్ని అలా ఉపయోగించుకుంటే ఉంటూ ఒక యువ రైతు ఒకరు తన చుట్టుపక్కల ఉన్న పొలాలకు కానీ చుట్టుపక్కల ఉన్న ఊర్లకు కానీ మందు స్ప్రే చేయడం కోసం ఒక డ్రోన్ మిషన్ని తీసుకురావడం జరిగింది. వారు ఆ డ్రోన్ మిషన్ ద్వారా ఆ చుట్టుపక్కల గ్రామాలకు స్ప్రే మందు పత్తి కానీ వరి కానీ వేరే పంటలకు స్ప్రే చేయడం జరిగింది. ఆ యువకుడు కరీంనగర్ జిల్లా, తెలంగాణ కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గం గంగాధర మండలం కురికెల గ్రామానికి చెందిన జవాజీ మధు డ్రోన్ తీసుకొచ్చి వారు తన చుట్టుపక్కల గ్రామంలోని చుట్టుపక్కల రైతులకు స్ప్రే చేయిస్తుండు. అది దాని ఖర్చు ఎస్టిమేట్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. అలాగే అది ఎలా ఆపరేట్ చేస్తుర్రో మీరు ఇప్పుడు చూడవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ, అలాగే మీరు చూసే ముందు వీడియోను ఒక్కసారి మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ధన్యవాదాలు. నేను మీ రాజేందర్.